Welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా వ్యూయర్స్ అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మీరు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉన్నా, ఏ వ్యాధులతో బాధపడుతూ ఉన్నా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాము. ఈరోజు మనం బ్రాండీ వల్ల లాభాలు ఏంటో తెలుసుకుందాం. చాలామంది బ్రాండీ తాగడం వల్ల లాభాల కన్నా నష్టాలు ఎక్కువ అని, దీనివల్ల జీవితాలు నాశనం అయిపోతాయని, ఆస్తులు కానీ ఇంట్లో సంబంధాలు కానీ అన్నీ తెగిపోతాయని కూడా చాలామంది అంటూ ఉంటారు. అది కొంతవరకు నిజమే అయినప్పటికీ కూడా ఏదైనా మితిగా తీసుకుంటే ఆరోగ్యం, అతిగా తీసుకుంటే అనారోగ్యం అనే విషయం మనం తెలుసుకోవాలి. అయితే మితిగా తీసుకోవడం వల్ల బ్రాండీలో లాభాలు చాలా ఎక్కువగానే ఉన్నాయని ఇటీవల పరిశోధనలో వెల్లడించారు. చాలామంది దీనికి బానిసలు అవుతారని, దానివల్లనే వారి జీవితాలు నాశనం అవుతాయని అంటూ ఉంటారు. అది మనకు తెలిసిన విషయమే. అయితే దీన్ని తరచుగా అంటే ఎక్కువగా కాకుండా రోజుకు కానీ లేదా రెండు మూడు రోజులకు ఒకసారి కానీ చాలా లిమిట్గా అంటే ఒక ఫార్టీ ఫైవ్ ఎంఎల్ అలా తీసుకోవడం వల్ల అది మన శరీరానికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది, ఎన్నో వ్యాధుల నుంచి మనల్ని కాపాడుతుంది. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది కనుక బ్రాండీ కనుక మనము లిమిట్గా తీసుకున్నట్టయితే కనుక శరీరానికి మంచి బలాన్ని ఇస్తుంది. అంతేకాకుండా పొట్టలో కూడా చక్కని అంటే జీర్ణక్రియకు సంబంధించిన మంచి బలాన్ని ఇచ్చి పొట్టకు బలాన్ని కూడా చేకూరుస్తుంది. కాకపోతే ఇది కొద్దిగా వేడి చేస్తుంది. ఇక చెవిపోటుతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి కనుక ఒక రెండు చుక్కలు లేదంటే మూడు చుక్కల బ్రాండీని కనుక చెవిలో వేసినట్టయితే వెంటనే చెవి నొప్పి అనేది తగ్గిపోవడము, నొప్పి నుండి ఉపశమనం కలగడం జరుగుతుంది. బ్రాండీ మితిగా సేవించిన వాతం చేయదు. కాకపోతే వాతతత్వం కలవారికి ఇది చక్కని మేలు కూడా చేస్తుంది. నరాల బలహీనత ఉన్న ప్రాంతాల్లో కనుక అంటే నరాలు లాగుతూ ఉన్నట్టు కనుక ఏదుంటే ఆ ప్రాంతంలో కనుక కొద్దిగా బ్రాండీ పూసినచో అంటే మసాలాగా చేసినచో బ్రాండీతో ఆ నొప్పులు వెంటనే తగ్గిపోతాయి. అంతేకాకుండా నరాలకు కూడా మంచి బలాన్ని కలిగిస్తుంది. చిగురులో వాపు, పంటి నొప్పితో బాధపడేవారు బ్రాండీని నోట్లో పోసుకొని కొద్దిగా పుక్కిలించి కనుక ఉంచినట్టయితే వారికి నొప్పి అనేది వెంటనే తగ్గిపోయి చిగురు వాపు కూడా తగ్గిపోతుంది. బ్రాండీని సేవించిన విరోచనాలు కూడా తగ్గుతాయి. వాత నొప్పి గల చోట కనుక పూసినట్టయితే ఆ నొప్పి కూడా తగ్గిపోతుంది. కాలిన చోట బ్రాండీని పూసిన అక్కడ బొబ్బలు రాకుండా చూసి ఆ మంటను కూడా తగ్గించడానికి బ్రాండీ ఎంతగానో సహాయపడుతుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటే, ఏదైనా సరే మితిగా తీసుకుంటేనే అది ఆరోగ్యానికి మంచి చేస్తుంది, అతిగా తీసుకుంటే అది అనారోగ్యానికి దారితీస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.